Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీకు కనుక స్మార్ట్ ఫోన్ ఉంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మాకు రిక్వెస్ట్ పెట్టండి. మా యొక్క Telegram number nine seven zero three double seven four seven double four కనుక మీరు రిక్వెస్ట్ పెట్టినట్లయితే తప్పకుండా మిమ్మల్ని నాటు వైద్యం గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీ గ్రూప్ ద్వారా మీకు సమస్యలన్నింటి కూడా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇకపోతే ఈరోజు చాలా మంది కూడా ఏదో ఒక చెత్త తిండి తినడం, అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానివ్వండి, ఎక్కువగా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, ఇలా ఎక్కువగా చేయడం వల్ల ఏమవుతుందంటే కడుపులో ఉష్ణం అనేది అంటే వేడి అనేది ఎక్కువగా తయారవుతూ ఉంటుంది. సో కడుపులో మంటలాగా తయారవుతుంది. కొంతమందికి యాసిడిటీ లాగా రావడం, కొంతమందికి ఒళ్ళంతా కూడా ఉడుకు అంటే వేడిగా ఉన్నట్టు అనిపించడం, కొంతమందికి కఫం లాగా అంటే వాతం లాగా చేయడము, అంటే ఒకేసారి ఇట్లా నోట్లోకి నీళ్లు రావడము, పేల్చుకు రావడము, అదేవిధంగా వామిటింగ్ వస్తున్నట్టుగా రావడం, ఆ సిమ్టమ్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. సో దీనివల్ల చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఫుడ్ అనేది ఒక పద్ధతిగా తీసుకోకపోవడం వల్ల, అంటే ఇష్టం ఉన్నట్టుగా తినకపోవడం, అంటే టైం టు టైం తినకపోవడం వల్ల కానివ్వండి, లేదా త్వరగా జీర్ణం కానటువంటి పదార్థాలు, మటను, చికెను ఇలాంటి ఎక్కువగా జీర్ణం కానటువంటి, అలాగే మసాలా ఘాటు ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ శరీరంలో అంటే కడుపులో మంటలాగా తయారవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో సరైన వాటర్ కూడా వాటర్ కూడా ఎక్కువగా తీసుకోపోవడం పోవడం వల్ల ఈ సమస్య అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా కొన్ని రోజుల పాటు, నెలల పాటు ఏదైనా తిందామంటే భయం అవుతూ ఉంటుంది, ఎక్కడ కడుపు మండుతుందో, నొప్పెడుతుందో. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా శాశ్వతంగా తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఆ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా కేవలం ఒక నెల రోజుల పాటు కనుక పాటించినట్లయితే తప్పకుండా మీ శరీరంలో ఉన్నటువంటి ఉష్ణము కానివ్వండి, అదేవిధంగా ఒళ్ళు యొక్క ఉడుకు కానివ్వండి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో అదేంటి, ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వట్టి వేరు చూర్ణం. సో ఈ వట్టి వేరు చూర్ణం అనేది ప్రముఖ ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పొందవచ్చును. సో చూస్తున్నారు క్లియర్గా. ఈ చూర్ణాన్ని ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా చాలా సింపుల్. ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో, దాదాపుగా ఐదు నుంచి పది గ్రాముల మోతాదులో ఈ వట్టివేరు చూర్ణాన్ని ఒక కప్పు పాలలో కొద్దిగా చక్కెర కలుపుకొని, అంటే ఒక చెంచాడు చక్కెర కలుపుకొని, ఒక చెంచాడు ఈ వట్టివేరు చూర్ణాన్ని కలుపుకొని ఉదయము రాత్రి రెండు పూటలా కనుక తీసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, వట్టివేరు చూర్ణాన్ని ఒక చెంచాడు ఒక కప్పు పాలలో కొద్దిగా చక్కెర వేసుకొని ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట పడుకునే ముందు కనుక క్రమం తప్పకుండా తీసుకుంటూ కొద్దిగా ఘాటు మసాలాలు కనుక పూర్తిగా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నట్టయితే ఈ కడుపులో ఉన్నటువంటి పూర్తి మంట, కడుపు మంట కానివ్వండి, కడుపు ఉబ్బరం కానివ్వండి, శరీరం యొక్క ఉడుకు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా ఇది జీర్ణ వ్యవస్థను వృద్ధి చేయడానికి కూడా ఈ వట్టివేరు చూర్ణం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ చిట్కా. మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎంతకు అంటే ఎన్ని మందులు వాడినా కూడా నయం కానటువంటి, ఎంత దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఈ వ్యాధిని కూడా ఈ వట్టివేరు చూర్ణం అనేది పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.